ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు, కాకినాడ, జగ్గంపేట నియోజకవర్గాలకు తోడు మరికొన్ని నియోజకవర్గాల్లోనూ సిట్టింగు ఎమ్మెల్యేలకు వైసీపీ టికెట్లు దక్కవా? సీనియర్ నాయకుడు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభానికి వైసీపీ కాకినాడ అసెంబ్లీ సీటు ఇవ్వనుందా? జగ్గంపేట నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలంతా జ్యోతుల చంటిబాబు వెంటే ఉన్నారా? వైసీపీ టికెట్ రాని నేపథ్యంలో జ్యోతుల చంటిబాబు టీడీపీలో చేరితే వైసీపీ కేడర్ మొత్తం ఆయన వెంటే నడిచే అవకాశముందా? గతంలో రెండుసార్లు జగ్గంపేట ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన తోట నరసింహం వచ్చే ఎన్నికల్లో జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలుస్తారా? ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ టికెట్ దక్కకపోయినా వైసీపీలోనే ఉంటారా? Pithapuram M L A Pendem Dorababu Y C P ticket నిరాకరించడంతో ఆయన జనసేనలో చేరబోతున్నారా?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటి వరకు పత్తిపాడు, కాకినాడ, జగ్గంపేట ఎమ్మెల్యేలకు సీఎం జగన్ టికెట్ నిరాకరించినట్లుగా తెలుస్తోంది. ఈ సంఖ్య ఇంకా పెరుగుతుందని రాజకీయ మేధావులు అంచనా వేస్తున్నారు. దీంతో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం కాకినాడ నుంచి బరిలోకి దిగుతారని ప్రచారం జోరుగా జరుగుతోంది. కాకినాడ సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మొదట్నుంచి ముద్రగడతో సన్నిహితంగా ఉంటున్న నేపథ్యంలో కాకినాడ నుంచి పోటీ చేసేందుకు ఎలాంటి అడ్డంకులు ఉండకపోవచ్చని భావిస్తున్నారు. అలాగే కాపు సామాజిక వర్గంలో పెద్ద ఎత్తున అభిమానులు ఉన్న ముద్రగడ పద్మనాభం చేరికతో వైసీపీకి కాపుల మద్దతు గణనీయంగా ఉంటుందని జగన్ ఆలోచనగా తెలుస్తోంది. పవన్కి ముద్రగడతో చెక్ పెట్టడమే జగన్ వ్యూహమని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ముద్రగడ పద్మనాభం కిర్లంపూడిలో విందు ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. ఇక జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు కూడా టికెట్ నిరాకరించారు. దాంతో ఆయన కేడర్ను కాపాడుకునేందుకు జనవరి ఒకటిన విందు నిర్వహిస్తున్నారు. నాలుగు మండలాల కార్యకర్తలు, ముఖ్య నేతలందరూ ఈ విందులో పాల్గొనాలని జ్యోతుల చంటిబాబు పిలుపునిచ్చారు. ఇప్పటికే పార్టీ కేడర్తో సమావేశమై ఓ నిర్ణయానికి వచ్చిన జ్యోతుల చంటిబాబు టీడీపీ వైపు వెళ్లే అవకాశాలు ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ఇదిలా ఉండగా జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ తరపున తోటా నరసింహులు ఎన్నికల్లో పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగా ఆయన వీరవరంలో న్యూ ఇయర్ రోజున విందు నిర్వహిస్తున్నట్లు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కాగా రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తోటా నరసింహం కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. గత నాలుగేళ్లుగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో టచ్లో ఉంటున్న తోటా నరసింహం వచ్చే ఎన్నికల్లో జగ్గంపూడి నుంచి తానే పోటీ చేస్తానని చెబుతున్నారు. వైసీపీ అధిష్టానం కూడా తోటా నరసింహానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. అయితే వైసీపీ కేడర్ అంతా ఎమ్మెల్యే చంటిబాబు వెనకే నడుస్తారని తెలుస్తోంది.
ఇక ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్కి కూడా టికెట్ నిరాకరించారు. అయితే జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని పర్వత పూర్ణచంద్రప్రసాద్ స్పష్టం చేశారు. తాను పార్టీ మారుతున్నట్లు వచ్చిన వార్తలను ఖండిస్తూ జీవితాంతం వైఎస్ జగన్తోనే ప్రయాణం చేస్తానని తెలియజేశారు. అయితే పర్వత పూర్ణచంద్రప్రసాద్ జనవరి ఒకటిన శంఖవరంలో కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే పర్వత గతంలో చెప్పినట్లుగానే వైసీపీలోనే కొనసాగుతారా, లేదంటే జనసేన టీడీపీలలో ఏదో ఒక పార్టీలో చేరతారా అనేది కాలమే నిర్ణయించాలి. ఇక పిఠాపురం ఎమ్మెల్యే పెడెం దొరబాబుకి కూడా వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించడంతో ఆయన జనసేనలో చేరతారనే వార్తలు వస్తూ ఉన్నాయి. కాగా పిఠాపురం సీటును వంగా గీతాకు ఇచ్చి పెడెం దొరబాబును కాకినాడ ఎంపీగా పోటీ చేయమని వైసీపీ అధిష్టానం కోరినట్లుగా తెలిసిందే. అయితే దొరబాబు అందుకు అంగీకరించలేదని సమాచారం. తర్వాత దొరబాబు కార్యకర్తలతో మాట్లాడుతూ ఎమ్మెల్యేగా మెరుగ్గా పనిచేసిన తాను వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నుంచే పోటీ చేస్తానని, మీరంతా సిద్ధంగా ఉండాలని కోరినట్లుగా సమాచారం. దానికి తగినట్టుగానే దొరబాబు జనసేన నేతలతో చర్చలు జరిపినట్లుగా తెలుస్తోంది. ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించిన జగన్ రానున్న రోజుల్లో ఇంకెంతమంది సిట్టింగులకు పక్కన పెడతారో వేచి చూడాలి. ఇదిలా ఉండగా జనసేన బలంగా ఉన్న తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం జిల్లాలపై జగన్ ప్రధానంగా దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తన ఓటమికి పవన్ కళ్యాణే కారణమని భావించిన జగన్ అప్పట్నుంచి పవన్ కళ్యాణ్ మీద ద్వేషాన్ని పెంచుకున్నారని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన భీమవరంలో నూట యాభై కోట్లు, గాజువాకలో వంద కోట్లు ఖర్చు పెట్టించి పవన్ కళ్యాణ్ని ఓడించారని జనసైనికులు, రాజకీయ మేధావులు భావిస్తున్నారు. ఇప్పుడు కూడా జనసేన బలంగా ఉన్న జిల్లాలన్నింటిపైనా దృష్టి పెట్టి సామాజిక సమీకరణాల ఆధారంగా బలమైన అభ్యర్థులను బరిలో దింపాలని భావిస్తున్నారు. కానీ తన దోపిడీ, దౌర్జన్య పాలనతో గతంలో ఎన్నడూ లేనంత ప్రభుత్వ వ్యతిరేకతను మూటకట్టుకున్న జగన్ ఓటమి ఖాయమని, గోదావరి జిల్లాలో మరీ ఘోరంగా ఓడిపోతున్నారని రాజకీయ మేధావులు అంచనా వేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.